ఇవాళ మళ్ళీ పంచాయతీ ఇప్పేసి వచ్చింది. ఏంది, మీరు నేను మొన్ననే చెప్పిన, అరే నాయనా మీరు ఇయ్యలేదురా, మీ కథ ఏందిరా, మీ లక్షణం ఏందిరా అని చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇక ఒక్కొక్కటి ఒక్కొక్క బాధ. ఈ బాధలు చెప్పడానికి మీరు అందరు ఇనుర్రి. ఫస్ట్ ఈయన దేశంగా దేశంలో ఏమో ఫోజులు కొట్టే మాటలు మాట్లాడుతున్నాడు. ముఖ్యమంత్రి కావచ్చు, నువ్వు ఇయ్యలే అని నేను చెప్తున్నా కదా. నేను నా భగవద్గీత మీద ప్రమాణం చేస్తా, ఖురాన్ మీద చేస్తా, బైబిల్ మీద చేస్తా, నా తల్లిదండ్రుల మీద చేస్తా. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని చేయమనుర్రి. 30,000 ఉద్యోగాలు ఇచ్చినవా? చదువుకోలేమే మేమన్నా గాడిదలాగా కత్తున్నావా, లేకపోతే గుడ్డి గుర్రాలకి ఏమైనా పనులు తోలుతానని? ఏం అబద్ధాలు చెప్తావా రేవంత్ రెడ్డి? ఏం అబద్ధం చెప్తావు అంటున్నా. నువ్వు ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలు ఇంకెట్లా ముంచుతావు అనుకుంటున్నావు అంటున్నా. నేను అడుగుతున్నా బాహాటంగానే. ఈయన ఏం చెప్తున్నాడా? దేశంగా దేశం పోయి న్యూజెర్సీలో ఈయన ఏం చెప్తున్నాడో తెలుసా? 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం, 35,000 నోటిఫికేషన్లు కూడా ఇచ్చినాం, యువత ఆకాంక్షలు నెరవేరుస్తున్నాం, రాష్ట్రంలో స్కిల్ యూనివర్సిటీ నిర్మిస్తున్నాం, స్కిల్ యూనివర్సిటీ చైర్మన్గా ఆనంద్ మహేంద్ర, చరిత్రలో మొదటిసారి తెల్లవారుజాము 3 గంటల వరకు అసెంబ్లీ, అమెరికా పర్యటనలో ఈ సుద్దిని సుద్దపూస ముచ్చట్లు చెప్తున్నాడు రేవంత్ రెడ్డి. 30,000 ఉద్యోగాలు ఎప్పుడు ఇచ్చింది కాంగ్రెస్? 30,000 ఉద్యోగాల నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చింది? మీ టీఎస్పీఎస్సి అంటే మీది టీజీపీఎస్సికి సంబంధించి మీ దానికి సంబంధించిన చైర్మన్ నియామకం ఎప్పుడు జరిగింది? ఆ చైర్మన్ ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిండు? దాని ఎగ్జామ్ హాల్ టికెట్లు ఎప్పుడు రిలీజ్ చేసిల్లు? దాని ఎగ్జామ్ తేదీలు ఎప్పుడు ఇచ్చిల్లు? ఆ ఎగ్జామ్ ఎప్పుడు జరిగిందో చెప్తాడా? నేను అడుగుతున్నా కదా. ఈ ముఖ్యమంత్రి నన్న ప్రమాణం చేయమందాం, ఈయన చెప్పిందే లక్ష్మీ నరసింహస్వామి మీద చేయందాం, మల్లన్న మీద చేయందాం, పెద్దమ్మ తల్లి మీద చేయందాం, రామప్ప టెంపుల్ మీద ప్రమాణం చేయందాం, అదే 1000 స్తంభాల గుడి మీద చేయందాం, భద్రకాళి దేవత మీద చేయందాం, భద్రాద్రి రాముని మీద ప్రమాణం చేద్దాం. రుణమాఫీ మీద అన్ని అబద్ధాలు చెప్పిన ఈ మనిషి ఈరోజు తెలంగాణలో 30,000 ఉద్యోగాలు ఇచ్చినా అని మళ్ళీ అబద్ధాలు చెప్తున్నాడు. ఎస్, అబద్ధాలు చెప్తున్నాడు. రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి ముఖ్యమంత్రి గారు సర్వం అబద్ధాలు చెప్తున్నాడు. 30,000 ఉద్యోగాలు ఏడిచ్చినావు? ఏడిచ్చినావు? దా ఆధారం తీసుకుని రా, నువ్వన్నా రాజీనామా చేయాలని నేనన్నా బంద్ చేస్తా. 30,000 ఉద్యోగాలు ఏడిచ్చినవయ్యా రేవంత్ రెడ్డి? ఈ తెలంగాణలో 40 లక్షల మంది నిరుద్యోగులు ఇప్పటికీ కూడా అల్లాడిపోతున్నారు కదా ఉద్యోగాల కోసం. ఈరోజు 30,000 ఉద్యోగాలు ఇచ్చినా అని అబద్ధం చెప్తావా? ఏం అబద్ధాలు ఆడుతున్నావు? అబద్ధం కాదా నువ్వు చెప్పేది? ఈ 7 నెలలు, ఈ 8 నెలల పాలనలో నువ్వు ఒక్క ఉద్యోగం ఇచ్చినట్టు నిరూపించు. నీ నోటిఫికేషన్లు ఎప్పుడు వచ్చినాయి? నీ హాల్ టికెట్లు ఇవి, నీ ఎగ్జామ్ తేదీలు ఎప్పటి? నిన్న కదా డిఎస్సికి సంబంధించిన పరీక్షలు పూర్తి చేసింది నువ్వు. ఏంది ఈ అబద్ధాల రొచ్చుతోని ఇంకెన్నాళ్ళు? అంటే చదువుకున్న వాళ్ళం కాదా? తెలంగాణలో 40 లక్షల మంది యువతంతా చదువుకోలే. ఏంది నీ అబద్ధం? ఏంది? ఏడిచ్చిన ఉద్యోగాలు 30,000 ఉద్యోగాలు ఎక్కడి నుండి ఇచ్చినావు? అది కేసీఆర్ ప్రభుత్వం కదా ఇచ్చింది. మళ్ళీ ఈ అబద్ధం ఏంది అంటున్నా నేను. ఇగో ముఖ్యమంత్రి గారికి ఇంత అబద్ధం చెప్తాడు. ఇక